ఇవాళ మనం ప్ర‌మాద‌క‌రపు ఆలోచనలు పంచతంత్రం కథల నుండి చెప్పుకుందాం. ఊహలన్నీ గొప్పవి కాకపోవచ్చు. ఒక్కొక్కసారి అవి గొప్ప ప్రమాదాలను తెచ్చిపెడతాయి. ఈ నీతి కథ ఇది. ఒక సరస్సులో ఎన్నో చేపలుండేవి. దానిలోనే నత్తలు, పీతలు కూడా ఉండేవి. ఒక కొంగ వాటిని తినాలనుకుంది. తల పైకెత్తి చూడసాగింది. కొంగ తమను తినేస్తుందన్న భయంతో చేపలు చెదురుమదురుగా ఈదుతుండేవి. తాను తల ఎత్తడం వలన అవి భయపడుతున్నాయని కొంగ వాటిని పట్టుకుందుకు ఒక ఆలోచన చేసింది. తల నీటిలో ముంచి ఒక కాలు నీటిపైకెత్తి ధ్యాన సమాధిలో ఉండిపోయింది. ఇలా నాలుగు రోజులు గడిచాయి. కొంగ ప్రవర్తన చేపలకు ఆశ్చర్యం కలిగించింది. సంగతి తెలుసుకుందామని అవి కొంగ దగ్గరకు చేరాయి. అయినా కొంగ వాటిని తినలేదు. తన ధ్యానంలో ఉండిపోయింది. అప్పుడు చేపలు, ఓ కొంగయోగి, మేము ఎంతో రుచికరమైన చేపలం, అయినా నువ్వు రుచి చూడటం లేదు, కారణం ఏమిటి అని అడిగాయి. అప్పుడు కొంగ వాటికి ఇలా సమాధానం చెప్పింది. చిరంజీవులారా, నేను ధ్యానంలో ఉండి భగవంతుని ప్రార్థన చేసుకుంటున్నాను. నేను మాంసం ముట్టడం లేదు, అందుకే మీ వైపు చూడటం లేదు. చేపలు దాని మాటలు నమ్మాయి. అప్పటి నుంచి అవి దాని దగ్గరకు చేరి నీతి కథలు వినసాగాయి. అది ఎన్నో విధాలుగా వాటిని ఆకర్షించింది. అవి తనను నమ్మేటట్లు చేసుకుంది. కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు కొంగ విచారంగా ఉంది. చేపలు కారణం అడిగాయి. అప్పుడు కొంగ కన్నీళ్లు కారుస్తూ ఇలా అంది. ప్రియమైన స్నేహితులారా, అమాయకులారా, మీకు గడ్డుకాలం రానుంది. ఈ చెరువును ఎండకట్టేయాలని ప్రజలు ఆలోచిస్తున్నారు. నీళ్లు లేకుండా మీరు ఎలా ఉండగలరు? నేనైతే ఎక్కడికైనా ఎగిరిపోగలను, కానీ మీరు లేకుండా ఎలా ఉండగలను? ఇన్నాళ్ళు మిమ్మల్ని నా పిల్లల్లా భావిస్తూ వచ్చాను. ఈ కొండ వెనుక పెద్ద చెరువు ఉంది. మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తే బాగుంటుంది. అక్కడికి వెళ్ళాలా వద్దా అన్నది మీ ఇష్టం. చేపలన్నీ కొంగ మాటలను నమ్మాయి. తమను కాపాడమని వేడుకున్నాయి. అప్పుడు కొంగ, రోజుకు రెండు చొప్పున మిమ్మల్ని తీసుకువెళ్ళి ఆ చెరువులో వేస్తాను. కొద్ది రోజుల్లోనే అందరినీ రక్షిస్తాను అని ఆశపెట్టింది. చివరకు చేపలన్నీ కొంగ మాటలను నమ్మాయి. అది ఎంతో ఆనందించింది. తన ఆశ నెరవేరిపోతుందని సంబరపడింది.
ఆ మరునాటి నుండి రోజుకు రెండు చేపలు తీసుకుని తినేసేది. చేపలు కొంగ తమ స్నేహితుల్ని సురక్షితంగా తీసుకువెళ్ళి కొత్త చెరువులో వేస్తోందని భావించాయి. ఒకనాడు పీత వంతు వచ్చింది. అది చాలా గడసరి. దానికి కొంగ ప్రవర్తనపై అనుమానం వచ్చింది. అందుకని తెలివిగా కొంగతో, మహాశయ, నా ఒంటి నుండి చెడు వాసన వస్తుంటుంది. పైగా నువ్వు చాలా పొడుగు, నేను బక్క ప్రాణిని. మీ వంటి సాధువులు నన్ను నోటితో తాకరాదు. మీ పవిత్ర భావాన్ని పాడు చెయ్యాలని కాదు. అందుకని నేనే నీ గొంతు పట్టుకుంటాను. మీరే నన్ను ఆ చెరువు దగ్గర వదిలేయండి అని నమ్మపలికింది. ఆ మాటలకు కొంగ బాగా ఆనందించింది. పైగా తిని తిని చేపల పట్ల మోజు తీరిపోయి ఇప్పుడు పీత మాంసం కొత్త రుచి, అందుకని అంగీకరించింది. కొంగ పీతను తన మెడ పట్టుకోమంది. అది అలా చేయగా గాలిలోకి ఎగిరి చెరువు వైపు సాగింది. కొంగ ఎగిరి ఎగిరి నేలపై వాలింది. అక్కడ చెరువు ఏదీ పీతకు కనిపించలేదు. సరికదా అక్కడ చెదురుమదురుగా చేప ముక్కలు కనిపించాయి. వెంటనే పీతకు కొంగ కుయుక్తి అర్థమైపోయింది. తక్షణం అది తాను పట్టుకున్న కొంగ మెడను కొరికి చంపింది. కొన్ని క్షణాల్లో కొంగ కొండపై పడి మరణించింది. ఆ తరువాత పీత తన అసలు నివాసం చెరువుకు తిరిగి చేరుకుంది. కొంగ కుట్రలు దానికే ప్రాణాంతకాలయ్యాయి. ఎవరైనా సరే ఒకటి తలిస్తే దైవం వేరుగా తలచి ఫలితం వేరేగా ఉంటుంది. Thanks for watching. ఇదండి మన కథ ఇవాళ. మళ్ళీ వేరొక కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.